హరహర మహాదేవ శంభో శంకర. నేను ఇప్పుడు మహాదేవుని పాట నేనే రచించి పాడుతున్నానండి. నా పేరు కొండా శైలజ. అమరనాథుల వెలసిన దేవా అమ్మతో మీరు రావయ్యా. అమర్నాథుల వెలసిన దేవా అమ్మతో మీరు రావయ్యా. కనులు నిండా కలలు పండ కరుణతో మీరు రావయ్యా. మంజునాథుడు మహదేవుడు, మంజునాథుడు మహదేవుడు. మూడు కన్నులున్న సాంబ ముత్తినీయగరావయ్యా. మంజునాథ నిన్ను కొలచి మనసారా వేడెదము. మూడు కన్నులున్న సాంబ ముత్తినీయగరావయ్యా. మంజునాథ నిన్ను కొలచి మనసారా వేడెదము. కాళహస్తి కన్నప్ప కొమరవెల్లి మల్లన్న వేములవాడ రాజన్న శ్రీశైల మల్లేశ. మంజునాథుడు మహదేవుడు, మంజునాథుడు మహదేవుడు. అమర్నాథుల వెలసిన దేవా అమ్మతో మీరు రావయ్యా. ఓంకార ఈశ్వర దేవా ఓంకారం చదివెదము. రుద్రమాలలే వేసి రుద్రము చదివెదము. ఓంకార ఈశ్వర దేవా ఓంకారం చదివెదము. రుద్రమాలలే వేసి రుద్రము చదివెదము. మహానంది ఈశ్వర స్వామి నంది ఎక్కి రావయ్యా. మహానంది ఈశ్వర స్వామి నంది ఎక్కి రావయ్యా. శివ శివాని తలిచెదము శివరాత్రికి రావయ్యా. మంజునాథుడు మహదేవుడు, మంజునాథుడు మహదేవుడు. అమర్నాథుల వెలసిన దేవా అమ్మతో మీరు రావయ్యా. కోటప్పల కొండల వెలసి కోటి వరాలిచ్చేవు. ముత్తినిచ్చి మాకు మీరు పాపాలు తొలగించు. కోటప్పల కొండల వెలసి కోటి వరాలిచ్చేవు. ముత్తినిచ్చి మాకు మీరు పాపాలు తొలగించు. అరుణాచలగిరి దేవా గిరి ప్రదర్శన చేసేము. అరుణాచలగిరి దేవా గిరి ప్రదర్శన చేసేము. మంజునాథుడు మహదేవుడు మంజునాథుడు మహదేవుడు. అమర్నాథుల వెలసిన దేవా అమ్మతో మీరు రావయ్యా. బిల్వపత్రి వేసి మీకు బిల్వాష్టకం చదివేము. తులసీదళమాల వేసి తుమ్మి పూలు పెట్టెదము. బిల్వపత్రి వేసి మీకు బిల్వాష్టకం చదివేము. తులసీదళమాల వేసి తుమ్మి పూలు పెట్టెదము. చెరుకు రసంతో మేము అభిషేకం చేసెదము. చెరుకు రసంతో మేము అభిషేకం చేసెదము. వస్త్రమాలలే వేసి వైభవంగా కొలిచెదము. వస్త్రమాలలే వేసి వైభవంగా కొలిచెదము. మంజునాథుడు మహదేవుడు మంజునాథుడు మహదేవుడు. అమర్నాథుల వెలసిన దేవా అమ్మతో మీరు రావయ్యా. అమర్నాథుల వెలసిన దేవా అమ్మతో మీరు రావయ్యా. కనులు నిండా కలలు పండ కరుణతో మీరు రావయ్యా. మంజునాథుడు మహదేవుడు మంజునాథుడు మహదేవుడు. అమర్నాథుల వెలసిన దేవా అమ్మతో మీరు రావయ్యా.